అందరికీ నమస్తే అండి. నిన్న పట్టుపడిన డ్రగ్స్ ఎవరివి? విశాఖ పోర్టులో ఇరవై ఐదు వేల కిలోలకు పైగా వచ్చిన కంటైనర్లో ఐదు వేల కిలోలకు పైగా నిషేధిత పదార్థాలు ఉన్నాయి. అవి ఎవరివి అనేది రాష్ట్ర వ్యాప్తంగా సందేహం. సో అవి టీడీపీ వాళ్ళయే అని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. అవన్నీ కూడా టీడీపీ వాళ్ళయే. వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కోటయ్య చౌదరి, వీరభద్రరావు వాళ్ళందరూ కూడా టీడీపీ వాళ్ళకు బంధువులే, దగ్గుబాటి పురంధేశ్వరి గారికి బంధువులే. సో వాళ్ళది ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో ఒక పెద్ద నెట్వర్క్ ఉంది, అక్కడ ఉన్న టీడీపీ వాళ్ళందరికీ కూడా వాళ్ళ సన్నిహితులే అని సాక్షిలో రాశారు. వైసీపీ వాదిస్తోంది చాలా స్ట్రాంగ్గా. మరోవైపు తెలుగుదేశం పార్టీ ఏమో లేదు, వాళ్ళు వైసీపీలోనే కీలకంగా ఉన్నారు, వాళ్ళు విజయసాయిరెడ్డి గారికి సన్నిహితులు, విజయసాయిరెడ్డి గారితో వ్యాపార సంబంధాలు ఉన్నాయి అనేది ఈనాడులో రాశారు. ఈరోజు ఎవరెవరు ఏం రాశారు అనేది చూస్తూ కంక్లూజన్ ఒక పాయింట్ చెప్తా, వాళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళు అనేది చాలా కీలకంగా చెప్తాను, చూడండి ఒకసారి. ఈనాడులో ఏం రాశారంటే, ఎక్కడ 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 రాశారు వీళ్ళు, ఏదో పేజీ, ఇదిగో ఈనాడులో ఏం రాశారంటే, ఆక్వా సంజయ్ ఆక్వా ఎండి కోనము వైకాపా నేతలకు సన్నిహితుడే, విజయసాయిరెడ్డితో పూర్ణచంద్రరావు ఫోటోలు, ఇటీవల గ్రామానికి వచ్చిన విజయసాయిరెడ్డితో కోనం పూర్ణచంద్రరావు ఫోటోలు, అలాగే వైకాపా నేతలు కార్యకర్తల ఫ్లెక్సీలు, ఇదిగోండి వైకాపా నాయకులు కార్యకర్తలు వాళ్ళకు స్వాగతం పలుకు పలుకుతూ ఫ్లెక్సీలు వేశారు. సంక్రాంతి పండుగ ఫ్లెక్సీల్లో కోనం వీరభద్రరావు దంపతులు శుభాకాంక్షలు తెలుపుతున్న సోదరుడు పూర్ణచంద్రరావు వైకాపా నేతలు, ఇదిగోండి. సో వాళ్ళు వైసీపీకి చెందిన వాళ్ళే అని చెప్పడానికి ఇది ప్రూఫ్. ఇంతకన్నా ఏం కావాలి? అలాగే విరాళం కూడా ఇచ్చారంట, వైసీపీకి చాలా విరాళం కూడా ఇచ్చారు అనేది రాసుకొచ్చారు. అలాగే బ్రెజిల్ అధ్యక్షుడికి విజయసాయి శుభాకాంక్షల ఆంతర్యం ఏంటి? ఇప్పుడు అది ఎక్కడి నుంచి వచ్చింది? ఆ నిషేధిత పదార్థం బ్రెజిల్ నుంచి వచ్చింది. ఎవరికి వచ్చింది? ఈ సంధ్యా ఆక్వాకు వచ్చింది. ఆ సంధ్యా ఆక్వా అనేవాళ్ళు విజయసాయిరెడ్డి గారికి సంబంధించిన వాళ్ళే అనేది టీడీపీ చెప్తుంది. ఆ ఫోటోలు చూసాం మనం ఇప్పుడు. అలాగే బ్రెజిల్ నుంచి వచ్చింది కదా, మరి ఆ బ్రెజిల్ అధ్యక్షుడికి బ్రెజిల్లో కొంతమంది నాయకులకి విజయసాయిరెడ్డి గారికి సంబంధాలు ఉన్నాయి అని నిన్న రఘురామకృష్ణరాజు గారు బయటపెట్టారు. ఇదిగోండి, బ్రెజిల్ అధ్యక్షుడిని అభినందిస్తూ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ముప్పై ఒకటిన విజయసాయి పెట్టిన పోస్టు చూసారా? అంటే ఇవన్నీ చదువుతుంటే మనకేమనిపిస్తుంది, వై వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళే, అందుకని అధికార పార్టీ అండతో తీసుకొచ్చారు అనేది ఇది చదివితే అనిపిస్తుంది. సో ఇప్పుడు నాణ్యానికి రెండో వైపు చూద్దాం. నాణ్యానికి రెండో వైపు చూస్తే ఇదిగో మత్తు చుట్టూ చుట్టాలే. సంధ్యా ఆక్వా యజమాని కోటయ్య చౌదరి టీడీపీ పెద్దలకు సన్నిహితుడు, దామచర్ల, రాయపాటి, లావు కుటుంబాలతో అత్యంత సాన్నిహిత్యం.
ఆలపాటితో వ్యాపార బంధం, బాలయ్య చిన్నల్లుడు భరత్ కుటుంబంతో దోస్తి, పురంధేశ్వరి కుటుంబంతో వ్యాపారం స్నేహం, దామచర్ల సత్య నారా లోకేష్కు ముఖ్య అనుచరుడు, పొత్తు భరోసాతోనే డ్రగ్స్ దందాకు బరితెగింపు, ఢిల్లీ మద్యం కుంభకోణంలోనూ సంధ్యా ఆక్వా పాత్ర, దందాపై పచ్చ మీడియా దుష్ప్రచారం, సమగ్ర విచారణకు వైఎస్ఆర్సీపీ డిమాండు, సిఈసి సిబిఐకి నివేదన. ఇదిగోండి, లావు శ్రీకృష్ణదేవరాయలతోనూ దామచర్ల సత్యతోనూ వీళ్ళందరూ ఉన్న ఫోటోలు అవి వేసి వీళ్ళు టీడీపీ వాళ్ళే, వీళ్ళు టీడీపీ చెందిన వాళ్ళే అనేది సాక్షిలో రాశారు. అంటే ఇక్కడ నాణ్యానికి రెండు వైపులు కనిపిస్తోంది, వాళ్ళు రెండు వైపులు చెందిన వాళ్ళుగా ఉన్నారు. అర్థమైంది కదా. సో సంధ్యా ఆక్వా అనే కంపెనీ ఆ వీరభద్రరావు, కోటయ్య చౌదరి అనేవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనూ లింకులు ఉన్నాయి, టీడీపీతోనూ లింకులు ఉన్నాయి సార్ కదా, ఇక్కడ వరకు స్పష్టం. మరి అది ఎవరు తెప్పించారు, ఏ పార్టీ వాళ్ళు తెప్పించారు? ఇక్కడ నేను చాలా జాగ్రత్తగా ఒక ప్రాక్టికల్ నిజాన్ని చెప్తా, ఒక ప్రాక్టికల్ నిజాన్ని చెప్తా. ఉదాహరణకు ఒక గ్రామంలో రాజకీయాల్లో సర్వసాధారణంగా జరిగేది ఏంటంటే, గ్రామాల్లో సాధారణంగా జరిగే అక్రమాలు గ్రామ లేదా మండల స్థాయిలో ఇసుక, గ్రావెల్, రేషన్ బియ్యం, అలాగే ఈ కందులు కొనుగోళ్ళు అవి ఇవి కొన్ని కొన్ని జరుగుతుంటాయి అక్రమాలు, సాధారణంగా ఇవి జరుగుతుంటాయి. సో ఈ అక్రమాల్లో మండల స్థాయి నాయకుల పాత్ర ఉంటుంది, మండల స్థాయి నాయకుల పాత్ర ఉంటుంది. నేను కల్లారా చూసిన వాళ్ళు చూసిన ఉదాహరణలే చెప్తా. వీళ్ళు ఏం చేస్తారంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే నాయకులు ఉంటారు కదా, ఈ నాయకులు ఈ వ్యాపారాలు చేస్తుంటారు, ఈ అక్రమ వ్యాపారం చేస్తుంటారు. ఈ అక్రమ వ్యాపారం చేసి నాయకులుగా చలామణి అవుతారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులతో సన్నిహితంగా ఉంటారు. నేను ప్రకాశం జిల్లాలో పనిచేసినప్పుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు చెప్పనులే, ఆయన డీసీ డీసీసీబీలో పనిచేశాడు, డైరెక్టర్గాను పనిచేశాడు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యే గారికి ముఖ్య అనుచరుడిగా ఉన్నాడు. ఆయన గ్రానైట్ ఫ్యాక్టరీలకు సంబంధించి ఒక లాబీయింగ్లో నడిపి అందరికీ పోలీసులకి వాళ్ళకి వీళ్ళకి మామూలు ఇస్తా అలా ఉండేవాడు. టీడీపీ వాళ్ళతో సన్నిహితంగా ఉండేవాడు. ఆయన చైర్మన్ పదవి ఆశించాడు, చాలా జరిగాయి. ఆ తర్వాత టీడీపీ దిగిపోయి వైసీపీ అధికారంలోకి వచ్చింది. వైసీపీలో ఎవరైతే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఆ నియోజకవర్గ కీలకంగా ఉన్నారో వైసీపీ వాళ్ళ దగ్గరకు చేరాడు. సేమ్ అక్రమాలు ఆయన కొనసాగిస్తున్నాడు, సేమ్ అక్రమాలు కొనసాగిస్తున్నాడు ఆయన, సేమ్ లాబీయింగులు నడుపుతున్నాడు, సేమ్ లాబీయింగులు నడుపుతున్నాడు, సేమ్ దందా నడుపుతున్నాడు ఆయన. అంటే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళకి ఆయన సన్నిహితంగా ఉన్నాడు, వైసీపీ వాళ్ళకి అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళకి సన్నిహితంగా మారాడు. మరి దీని అర్థం ఏమిటి? అక్కడ తప్పు ఆయన చేస్తున్నాడు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ అతనికి సపోర్ట్ చేస్తుంది డబ్బులు తీసుకొని.
అంటే ఇక్కడ మనకి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో జరిగే రాజకీయంలో ఏంటంటే ఈ అక్రమాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుంటారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేపుతారు అనేది సత్యం. కాకపోతే మీరు గ్రామ స్థాయి రాజకీయాల్లో ఒకసారి ఆలోచించండి, ఇదే జరుగుద్ది. ఎవడెవడైతే తప్పు చేస్తాడో వాడే అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వెళ్ళిపోతాడు. ఎవడి చేతిలో అధికారం ఉంటే ఆ దగ్గరికి వెళ్ళి సంకనాగుతాడు. తప్పు చేసేవాళ్ళు అలా ఉంటారు. సో ఇక్కడ ఈ సంధ్య ఆక్వా అనే పరిస్థితి కూడా అంతే. గతంలో టీడీపీ అధికారంలో ఉంది, సో టీడీపీ వాళ్ళతో సన్నిహితంగా ఉన్నారు, టీడీపీ వాళ్ళతో కలిపి కొన్ని కొన్ని లావాదేవీలు నడిపి ఉంటారు. సో ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చింది, సో వైసీపీ వైపు టర్న్ అయిపోయారు. సో ఇక్కడ మనం వాళ్ళు తప్పు చేసింది అంటే అధికార పార్టీ సపోర్ట్ ఉన్నట్టే లెక్క. ఒకవేళ ఇదే టైంలో టీడీపీ అధికారంలో ఉందనుకోండి, టీడీపీదే తప్పు అయినట్టు లెక్క. మీకు చాలా ఖచ్చితమైన ఉదాహరణతో చెప్పా, నేను కళ్ళెదురుగా చూసినవి చెప్పా. కొన్ని కొన్ని ఉదాహరణలు కూడా పేర్లు చెప్పొచ్చు, కానీ పేర్లు చెప్తే వాళ్ళు హర్ట్ అవుతారు. పర్చూరు నియోజకవర్గంలో ఒక మండల స్థాయి ఎంపీపీ ఉన్నాడండి. నేను మొన్న మొన్న చూసా. ఇన్ఛార్జి మారినప్పుడు ఆయన ఇన్ఛార్జ్ గారు వెనకే తిరిగాడండి. ఎందుకంటే ఆయన ఇన్ఛార్జ్, ఆయన రేషన్ బియ్యంలో అక్రమాలు, రేషన్ బియ్యంలో ఆయన రాష్ట్ర స్థాయిలో దందా నడుపుతుంటాడు, ముఖ్యంగా ఆ జిల్లాలో బాగా పేరు పొందాడు. సో ఆయన ఉన్నాడు, ఇన్ఛార్జ్ మారినప్పుడు ఇన్ఛార్జ్ గారు వెనకే తిరిగాడు. ఆ తర్వాత ఇన్ఛార్జ్గా ఆయన తీసి వేరే వాళ్ళని పెట్టారు, ఇప్పుడు ఆయన వెనక తిరుగుతున్నాడు. సో అదే ఆ పక్క మండలంలోనే ఇంకొక ఆయన ఉన్నాడు, సిలికా శాండ్లో పేరు పొందాడు, ఆయన కూడా అంతే. అంటే ఎవరు అధికారంలో ఉంటారో, ఎవరు పవర్లో ఉంటారో వాళ్ళ వెనక తిరుగుతారు. సో వాళ్ళు తప్పు చేశారు అంటే వీళ్ళ అండ చూసుకునే చేసినట్టు కదా. సో ఇక్కడ సంధ్యా ఆక్వా అనేవాళ్ళు తప్పు చేశారు అంటే వాళ్ళు రెండు పార్టీల వాళ్ళకి చెందిన వాళ్ళు అవుతున్నప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళ అండ చూసుకొని చేశారు అనేది నేను చెప్తున్నమాట. వాళ్ళు నిజంగా టీడీపీతో బంధుత్వం ఉన్నమాట వాస్తవం, వైసీపీతో లింక్ ఉన్నమాట వాస్తవం. కానీ వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి వైసీపీ అండ చూసుకొని వాళ్ళు అలా బరితెగించారు అని మనకున్న కామన్ సెన్స్తో చెప్పొచ్చు. సాధారణంగా జరిగే అక్రమాలు ఇలాగే జరుగుతుంటాయి. కాదు ఇలా జరగదు అని మీరు అనుకుంటే ఇంకా ఎవరిష్టం వాళ్ళది. దీనిలో ఎలా ఎంతైనా వాదించవచ్చు, ఎంత అడ్డగోలుగా అయినా వాదించవచ్చు ఈ వ్యవహారంలో. Thank you.